కాకినాడ జిల్లా పెద్దాపురం మహారాణి సత్రం వ్యవస్థాపకురాలు శ్రీ రాజా వత్సవాయి బుచ్చి సీతాయమ్మ జగపతి బహదూర్ మహారాణి వారి నూట ఎనభై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ముందుగా సత్రంలోని మహారాణి వారి విగ్రహం వద్ద ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదాన వస్త్రదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ అనార్థులు విద్యార్థుల వస్త్రదానం అన్నదానం ప్రధాన ఆశయంగా ఎయిటీన్ ట్వంటీ ఎయిట్లో మహారాణి బుచ్చి సీతాయమ్మ పెద్దాపురం మరియు కత్తిపూడిలో రెండు సత్రాలు నెలకొల్పి చెరోక ఐదు వందల యాభై ఎకరాల భూమిని స్థిరాస్తిగా ఏర్పరిచినట్లుగా తెలిపారు. ఆ స్థిరాస్తిపై వచ్చే ఆదాయంతో మహారాణి ఆశయం మేరకు ఇప్పటి వరకు రెండు సత్రాలు కూడా నిరాటకంగా నిర్వహిస్తున్నామని, సత్రం శిథిలావస్థకు చేరడంతో రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల సంవత్సరాలు పూర్తి కానున్న నేపథ్యంలో స్థానిక ప్రజా ప్రతినిధులు సహకారంతో సత్రం పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నట్లుగా ఈవో తెలిపారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సత్రం రైతులు గ్రామస్తుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు.
దేవీమంద దేవాస్థానేశ్వరో వాహ పశువందేతానో మధ్య దీర్వాకస్మాన్ నుపదష్టదైతో అయమో తసుమోత్తు అధికారేణ దేవాసంసురవః పశువందేతానో దీర్వాకస్మాన్ నుపదైతో అయమో తమో ధ్రువం దేవో బృహస్పతిః నంద్ర శాకేచ భాస్కందరజా తస్మై దేవాయ బలవన్ ఆయన బ్రహ్మాణ శతమానం.
ఎక్కడ
అయమో తసుమో.
ఏంటి ఇష్టం మరి జనం చాలా మంది ఉన్నారు లోపల. ఓయ్ బాబోయ్, నేను ఎగట్ట వాళ్ళు అనమాట వాళ్ళు.
బ్యానర్ తీసుకున్నారా?
ఏమన్నా?